ఇంత దట్టమైన అడవిలో వీరభద్రుడు భద్రకాళి మాత కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అడవిలో దొరికే కిల్లి వేసేద్దామా? చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో.
మరి ఆ కిల్లి అంత పండకపోయినా మామూలుగా అయితే పండిద్దండి. లైట్గా ఎరుపు, మరీ ఎరుపు కాదు, అంటే పాలకు తక్కువ వేసాను, లైట్గా చుక్క పాలు చుక్క.
ఏంటి ఈ అడవిలో రహస్యాలు దాగున్నాయా? ఇంత పెద్ద అడవా అని మీరు అనుకోవచ్చు. చాలా పెద్ద అడవి అండి ఇది. వీటిని కల్లూరు గుట్టలు కూడా అంటారు అనుకుంటా, అంటే అంటారని సంగతి తెలిసిందండి. ఈ అడవిలో చాలా రహస్యాలు అనేది దాగున్నాయి. పూర్తిగా మీరు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా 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 బాగుంటుందండి. ఈ రోజైతే అడవిలోకి వచ్చి మీకు ఈ విధంగా చూపిద్దాం అనుకుంటున్నాండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వెళ్ళిపోదాం వీడియోలోకి. రెడీయా? Follow me.
వచ్చానండి, దండం పెట్టుకుని వచ్చాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా కష్టపడి వచ్చాను అడవిలోకి. దట్టమైన అడవి అండి. ఈ అడవిలో పుల్లు కూడా ఉంటాయంట, చాలా జాగ్రత్త అండి. ఒక్కరిద్దరు రామాకండి. పైన అయితే ఇంకా ప్రతాపరుద్రుడు కోటకు సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయంట. నెక్స్ట్ వచ్చేసి ఏనుగులు గుండె ఏదో ఉందంటండి ఒకటి, అవి చిహ్నాలు గుర్తులు ఉన్నాయంట. కోనేరు ఒకటి ఉందంట, అవి కూడా చూసేద్దాం. వీలైతే చూద్దాం, లేకపోతే నేను మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ వచ్చి నేనైతే మంచిగా వీడియో తీసి అయితే పెడతానండి. మీ వీడియో ఎలా ఉందో చెప్పాలి. దట్టమైన అభయారణ్యం అండి, అసలు మామూలు లేదు. చూడండి చుట్టూ ఎటు చూసినా కానీ పెద్ద పెద్ద అడవులు, పెద్ద కొండలు ఉన్నాయి. మధ్యలో అయితే హస్తాల భయన్ అని స్వామివారు అయితే ఉన్నారు. హస్తాల భయన్, హస్తాల వీరన్న, భయన్న కాదు సారీ, వీరన్న అండి. వీడియో చాలా చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనం వెనక్కి అయితే వచ్చి మళ్ళీ ఇటు నుంచి waterfall దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూసారా, ఇది మొత్తం కొత్తగూడెంకి సంబంధించిందండి. కొత్తగూడెం ఆటో డివిజన్, మన్నుబోతు దీని పేరు. ఇప్పుడైతే మనం waterfall దగ్గరికి వెళ్తున్నాం. ఏం అరుస్తుంది, వినపడుతుందా? అడవిలో ఏదో గట్టిగా పెద్ద శబ్దంతో అరుస్తుందండి, వినపడుతుందో చూడండి. అడవిలో కాబట్టి అడవి జంతువులు కూడా ఉంటాయి.
ఇప్పుడు మనమైతే లోపలికి అయితే వెళ్తున్నాం. ఇందాక అయితే మొబైల్తోనే తీసానండి, ట్రైపాడ్ పెట్టకుండా. హాయ్ అండి, చాలా కష్టంగా అయితే తీస్తానండి వీడియోస్ అయితే. బాబోయ్ ఎంత పెద్ద పెద్ద పుట్టలు చూపిస్తా చూడండి, కనపడుతున్నాయా? అవన్నీ పెద్ద పెద్ద పుట్టలే అండి. భలేగా ఉన్నాయి కదా, రాళ్ళతో చెక్ డ్యాములు కట్టినట్టే ఉన్నాయి. శబ్దం అయితే ఇక్కడ వినిపిస్తుంది. waterfall ఈ మధ్యలో ఉన్నాయి అనుకుంటా, వెళ్ళి కనిపెట్టేద్దామా? ఎదురుగా ఏదో పెద్ద బోర్డు ఉందండి, చూద్దాం. వాటర్ సౌండ్ అయితే పెద్దగానే అనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. గోరింట దూకుడు గుండం అని రాసిందండి ఇక్కడ.
గోరింట దూకుడు కొందాం. ఇది ఆరో మార్క్, ఇది ఇటు ఉంది అంటే దారి ఇటు అనుకుంటా. ఓకే, పెద్ద ఫారెస్ట్ అండి ఇదంతా అయితే. పర్యాటకులు అయితే వచ్చారండి కొంతమంది అయితే, బండ్లు ఉన్నాయి. మనమైతే వెళ్తున్నాం. ఎంతో ఎత్తైన జలపాతం, పైనుంచి వస్తున్నాయండి వాటరు.
మావయ్య, నీ ఫోన్లో మంచిగా వస్తుంది, నేను ఆడ తీద్దుదా ఫోటో తీద్దుదా? నువ్వు మళ్ళీ సెట్టింగ్ చేసుకుందు. నన్ను ఫోటో తీద్దుదా మావయ్య? మావయ్య, నన్ను ఆడ ఫోటో తీద్దుదా అని.
waterfalls ఎంతో అందంగా ఉన్నాయి కదండి, చాలా అంటే చాలా అద్భుతంగా చాలా సుందరంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. వాటర్ అయితే ఎక్కడికి వెళ్తున్నాయో ఏమో తెలియదు. వర్షాలు పడితే మాత్రం మొత్తం నిండిపోతాయి. సందడి సందడిగా ఉందండి అడవిలో అయితే. పర్యాటకులు అయితే అందరు చాలా మంది వచ్చారు.
బాగుందా?
కొన్ని కొన్ని చాట్లు అయితే నేను ఎక్కువ మాట్లాడలేదండి, ఎందుకంటే శబ్దాలు మీరు వింటారండి శబ్దంగా.
ఎంతో కష్టపడి అయితే వీడియో అయితే తీసానండి అడవిలో.
మీకు ఇప్పటి వరకు చూపించింది మొత్తం ఒక ట్రైలర్ అన్నట్టేనండి, ఎందుకంటే వీడియో ఇంకా చాలా ఉంది. ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే తర్వాత వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎండ్ కార్డులు ఇస్తానండి చివర, అంటే వీడియో మొత్తం అయిపోయిన తర్వాత పైన వీడియోస్ అనేది వస్తాయి. నేను ఒక రెండు అయితే స్క్రీన్ మీద పెడతానండి, రెండు కానీ మూడు కానీ చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా ఉన్నాయండి చూడాల్సిన ప్రదేశాలు. అందమైన ప్రకృతి ప్రపంచం అండి. జంతువులు వాయిస్లు కూడా వినపడతాయి ఇక్కడ, జంతువులు అరుస్తుంటాయి, నన్ను ఎవరో ఫాలో అవుతున్నట్టే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేనైతే కలుస్తా, మీకు చాలా అద్భుతమైన ప్రదేశాలు అయితే చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, బాయ్.